సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు యూట్యూబ్లో అయితే వస్తుంది అనమాట మెసేజ్ ద్వారా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కొచ్చేరు సంతకైతే వచ్చామండి. సో కొచ్చేరులో వచ్చేసి ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు పదకొండున్నర వరకు అయితే సంత జరుగుతూ ఉంటుంది. సో దీని అడ్రస్ వచ్చేసి పుట్టపర్తి జిల్లా అండి. పుట్టపర్తి జిల్లా, పుట్టపర్తి నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఇక్కడికి ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి ఒక కిలోమీటర్ ఉంటుంది. సో రైల్వే స్టేషన్ కూడా ఉన్నది ఇక్కడ. రైల్వే స్టేషన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. సో కావాలని రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొచ్చేరుకు అయితే సంతకైతే రావండి. బుధవారం అయితే జరుగుతుందండి ఇక్కడ. సో సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అని కూడా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో వచ్చేసి సో ప్రజెంట్ కొత్త చెరువు సంతలో అయితే ఉన్నామండి. సో ఆరు నుంచి లాస్ట్ వరకు అయితే ఉంటుంది. ఒకసారి ఈ వీడియో వచ్చేసి మొత్తం అన్నీ కూడా మనము గొర్రెలు ఎట్లా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం. అంటే కటింగ్ పర్పస్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇవన్నీ కొన్ని చూపి మాత్రమే చూపిస్తాను, ఎక్కువ చూపించడానికి అయితే అవ్వదు, ఎందుకంటే కటింగ్ పర్పస్ కాబట్టి కొద్దిగా తక్కువగానే చూపిస్తాను. ఆల్మోస్ట్ పిల్ల గొర్రెలు మాత్రమే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ గొర్రెలు అయితే చాలా బాగున్నాయి, అట్లాగే మధ్యలో పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. అడుగుదాం జత ఎట్లా చెప్తా చూద్దాం ఒకసారి. సో ఒక పది పదమూడు కావాలని పట్టుకోవాలనుకుంటే ఇరవై ఒకటితో అయితే చెప్తారండి ఫ్రెండ్స్. ట్వంటీ వన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ బైక్ హజార్ రూపాయలు బోల్ జోడ ఇది. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు ఫ్రెండ్స్, తగ్గించుకోవడం ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు ఒక పది పదహైదు కావాలన్నారు, అందుకు ఈ రేట్ చెప్పారు. ఇంకా మీకు ఎక్కువ కావాలనుకుంటే కట్ట మీద అయితే ఇంకా చాలా తక్కువ పడుతుంది. ఒక పద్దెనిమిది చెప్తారు, పంతొమ్మిది చెప్తారు, ఇరవై చెప్పచ్చు. ఇట్లా వాళ్ళు పదమూడు కావాలి మంచి మంచిగా పట్టుకుంటారు కాబట్టి ఒక ముప్పై సారీ ఇది చెప్పున్నారు రేటు ఇరవై ఒకటి చెప్పున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాడదాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. వాటి పక్కన ఇక్కడ అంతా తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్ అనమాట. ఒకసారి మీకు రెండు మూడు అడిగి చూపిస్తాను చూడండి ఎట్లుంటాయి ధరలు. ఏనా ఎటు ఎటు చెప్పినా జత అయినా ముప్పై ఆరు వేలు. సో ఇవన్నీ కటింగ్ పర్పసే కదా ఇవన్నీ ముప్పై ఆరా? సో ఇవి వచ్చేసి జత ముప్పై ఆరు వేలు చెప్పున్నారండి. థర్టీ సిక్స్ థౌసండ్ ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ఛే హజార్ రూపాయలు బోల్ జోడ. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు ఫ్రెండ్స్, ఇవి తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. ఫిక్స్ రేట్ అయితే ఏముండదు. సో ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్ ఫ్రెండ్స్. ఒకసారి ఇవి కూడా చూడండి, ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్. అన్ని గొడ్డు గొర్రెలు అంటారు కదా, సో ఇవన్నీ గొడ్డు గొర్రెలు అన్నీ కూడా వేస్ట్ వేస్ట్ కాకుండా ఇవన్నీ కటింగ్ పర్పస్ అయితే తీసుకెళ్తారు అనమాట. చూడండి, ఇవన్నీ నెల్లూరు జోడిపి గొడ్డు గొర్రెలు. ఇవన్నీ ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్. ఒకసారి మనకి దీనికి తేడా అయితే అడుగుదాము, నెల్లూరు జోడిపి కాబట్టి. ఏనా ఎట్ట చెప్పినా జతనా? అవునా, ఎట్ట చెప్పినా జత?
ఇవా ముప్పై ఐదు వేలు చెప్పిన.
ముప్పై ఐదు వేలు. నెల్లూరు జోడిపి రేట్ ఎక్కువనే, మన రేట్ ఎక్కువనే? నాటి
నాటి ఉంది, నెల్లూరు ఉంది. ఎవరు ఆదా దేవర్లో పడితే రేట్లు వస్తాయి.
మేము బాగానే ఉన్నాం, రేట్ దేవర పడుతుంది. ఇప్పుడు దసరా వస్తుంది కదా,
దసరా కొంత రైజ్ అవుతుంది.
అయితే అవుతుందా? ఒక ఐదు వేలు పైన మళ్ళా ముప్పై ఐదు చెప్తాను. సో జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి మాంసం ఎంత పడవచ్చు ఒకటి?
ఇవి వచ్చేసి ముప్పై ముప్పై ఐదు కేజీలు వస్తాయి.
ముప్పై ఐదు ముప్పై ఐదు.
ఇంకా తక్కువ గొడ్డు
అన్నీ గొడ్డు గొర్రెలే కదా ఇవి. అన్ని గొడ్డు ఇంటికాడ పెంచినట్టు రైతుల కాడ ఆడ ఈడ రైతులే.
రైతులే, రైతు మేపినది లేదు.
ఒకటి రెండు మూడు మేపింటారు కదా,
ఒక రెండు వేలు మూడు వేలు జీవో మేపుతారు.
అంటే గొడ్డువే. ఏమట్లా వాళ్ళు
మేపుతుంటారు మామూలే.
గొడ్డు అన్నీ తీసేసి మేపేది, గొడ్డు అన్నీ తీసేసి మేపేది
ఏళ్ళ గొడ్డు తీసారు ఏడా మన రైతులు ఎట్లా కాస్తారా అట్లా కాస్తారా, దాంట్లో గుడ్డు పడినట్టు అమ్ముతారు.
అట్లా అని మీరు కలెక్ట్ చేసుకొని ఒకటి దగ్గర పెడతారు అట్లా. ఓకేనా? సో ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. చూసారు కదా, అట్లనే ధర. ఒకసారి ఈ వార గొర్రెలు అయితే ఉన్నాయి, చూద్దాం. బాగుంటాయి ఇవన్నీ కూడా ఎర్ర గొర్రెలు. కొన్ని బాగానే ఉన్నాయి అన్ని ఎర్ర గొర్రెలు. ఒకసారి ఇటు ధర ఎట్లా చెప్తారో అడుగుదాము, ఇంకా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు అక్కడ. చూద్దాం ఫ్రెండ్స్, మనకి ఎంత చెప్తారో చూద్దాము.
ఒక రూపాయి అయిపోతుంది ఇది, ఒక రూపాయి అయిపోతుంది. నీకు నచ్చినా లేకుంటే వద్దు. మన మాట బావ మాట తీసేయాలి.
ఈ సంతలో ఇడుపు గేటు ఉండదు, మళ్ళా లొల్లి వ్యాపారం వద్దు, మీ వ్యాపారం కాదు ఇది.
వద్దంటే తేడా ఇక్కడ
తీసుకో, లోటు తీసుకో.
అంతే. నీకు నచ్చితే లేకుంటే ఏమొద్దు.
ఇప్పుడు ఎట్లా చెప్పా?
ఎట్లా లేదు ఇప్పుడు ఇస్తావా లేదా? మొగడితో అన్నా.
ఇరవై ఒక్క వేలు అయితే అడిగినారు ఫ్రెండ్స్, ఇస్తావా లేదని అడుగుతారు. చూద్దాం ఎంత అయితే అవుతుందో.
పైన.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి అయితే అడుగుతారు. సో ఆయన ఇవ్వలేదు. అయితే వచ్చేసి ఇరవై ఒక్క వేలకైతే ఇస్తావా లేదా అనేసి గట్టిగా అడుగుతారు. చూద్దాం ఎంతకు తగ్గుతుంది ఇది. అదిగో గొర్రెలు చూడండి ఎట్లున్నాయో, ఇవి బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, పర్లేదు. ఎందుకంటే కొంచెం పెద్ద సైజు గొర్రెలు ఇవన్నీ కూడా. ముప్ప ఇరవై ఒకటికి అయితే అడుగుతున్నారు ఫైనల్గా. వాళ్ళు ఇంకా రెండు వందలు అయితే ఎక్కిస్తారు. చూద్దాం ఎంతకు దిగుతాయి ఏం కడతాయి. సో చూద్దాం, అందరూ ముక్క ముక్క అంటారు. తగలేదు ఫ్రెండ్స్ ఇది, ఇంకా చూద్దాం వెళ్ళిపోతారు, తగదులేండి ఇది. ఓకే, మనం ఇంకా పక్కకైతే వెళ్ళి తెలుసుకుందాం వేరే వాటి ధరలు. ఇరవై ఒకటికి అడిగారు, ఇంకా రెండు వందలు అయితే ఎక్కిస్తాను, తగలే. సో ఇరవై ఒక్క వేల రెండు వందలకైతే కొన్నారు ఫ్రెండ్స్ ఫైనల్.
కా కాదు ఆయన చెప్తానల్లే మా కల్లా ఇడుపులు లేవు. అదేందో పెండింగ్ లేకుండా చెయ్యి.
చూద్దాం, ఇడుపు గిడుపుకి లేదంట కొంట. సో వద్దంటున్నారు, కొనేసారు ఫ్రెండ్స్. సో ఇరవై ఒక్క వేల రెండు వందలకైతే కొన్నారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా తెగింది
లేదు లేదు
ఇరవై ఒక్క వేల రెండు వందలు,
మాట వచ్చిలే మాట
ఇరవై ఒక్క వేల రెండు వందలు, twenty one thousand two hundred. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿಗೆ ತೊಗೊಂಬಿಟ್ಟವ್ರು ಇದು. సో కొనేశారు, చాలా బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఒకసారి ఈ గొర్రెలు చూడండి, ఇరవై ఒకటి ఇన్నూరు, ఇరవై ఒకటి వేల రెండు వందల ఇరవై ఇరవై ఒక్క వేల రెండు వందలు. సో ఇప్పుడు కొన్నారు కదా, అన్నీ ఇవే అనమాట. చూడండి ఎట్లున్నాయి గొర్రెలు, ఇరవై ఒక్క వేల రెండు వందలు. ఇంకా వాటి పక్కనే మనకి ఇంకా కావాల్సిన గొర్రెలు అయితే ఉన్నాయండి. సో సంతలోకి అయితే తీసుకొచ్చినటువంటి ఇరవై ఒక్క వేల రెండు వందలు కొన్నారు. ఇవి గేటుల ఇడుపుల. వాటి పక్ పక్కనే ఇంకా గొర్రెలు ఉన్నాయి. వీటి ధర అయితే ఒకసారి అడుగుదాము. పెద్ద ఎట్లా చెప్పారు జత ఇవి? ఎట్లా చెప్పారు జత?
ఇంకా చెప్తాను పంతొమ్మిది చెప్తాను.
పంతొమ్మిదా? సో జత వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే చెప్పుకున్నారండి, నైన్టీన్ థౌజండ్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಹೇಳ್ತವ್ರೆ. నేను మన టీవీ టీవీ వెళ్ళంలే. పంతొమ్మిది వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇవి, నైన్టీన్ థౌజండ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಉನ್ನಿಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬಲ್ರಿ ಜೋಡ. మొత్తం కూడా గొర్రెలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ శివుడితో ఉన్నట్టు ఉన్నట్టున్నాయి. ఓకే, ఇంకా మనం ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, ఈ గొర్రెలు ధర ఎట్లా చెప్తారో చూద్దాము. ఇక్కడ ఇవి కూడా ఒక మీడియం సైజులో ఉన్నాయి, పర్వాలేదు ఇవి కూడా గొర్రెలు.
చూద్దాం ఫ్రెండ్స్. ఏం పెద్ద ఎట్లా చెప్పారు జత ఇది?
పదహైదు పదహారు.
పదహారు అట్లా. సో ఈ జత వచ్చేసి ఒక పదహైదు పదహారు వేలు అట్లయితే చెప్తున్నారంట. ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, పదహైదు వేలు పదహారు వేలు అయితే చెప్తారు. బాగానే గొర్రెలు కూడా ఇవి కూడా చూడండి. ఓకే, ఇంకా పక్కన అయితేనే వెళ్ళి తెలుసుకుందాం వార్తలు కూడా. ఇది చూడండి, మొత్తం అన్నీ కూడా గొర్రెలు ఉన్నాయి, కొన్ని బుడుగులు ఉన్నాయి. పది గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇవి ఎట్లా చెప్తారు ఒకసారి జత. సో వెళ్ళే చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఒకసారి జత ఇవి అడుగుతారు. చూద్దాం.
నువ్వు తోడతా పోతుంటే తోలుతా అంటే ఇన్నేం చెప్పుకోకూడదు. ఇన్ని తీసేస్తామని పోతుంటే ఇన్ని అవి అవి అంటావు. నాలుగా రెండా మూడా ఆరా ఐదా అట్లా పదహారున్నర చేసుకో.
ఒక ఐదు చేస్తారంట, పదహారు వేల ఐదు వందలతో అయితే వేసుకుంటారు. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో ఒక ఐదు గొర్రెలు తీసేసి, అంటే కొన్ని వాళ్ళకి నచ్చనివి ఒక ఐదు తీసేసి మిగతా కూడా వేసుకోవచ్చు. ఓకే సార్, ఈ వారం చూడండి గొర్రెలు ఒకసారి చూద్దాము వీటి ధర ఎట్లా చెప్తారు. మొత్తం కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కొంటే ఇట్లాంటి గొర్రెలు కొనాలా, ఎందుకంటే అన్నీ చూడుతూ చాలా బాగున్నాయి, బాగా అయిపోయినారు ఇవి. మనకు వచ్చారు సంతలో. ఎట్లా చెప్పినా నా జత నాయన?
జత ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు వేలు. అన్నీ సుడియేనా? ఇవి సుడియేనా? జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్పున్నా ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪುದ್ದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟ್ರಿನ್ ಕೂಡ. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు ఫ్రెండ్స్, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట, బార్గింగ్ ఉంటుంది. పిల్లలు ఏం లేవన్నా దీనికి?
లేవు.
పిల్లలు ఏం లేవంటారు ఫ్రెండ్స్. మొత్తం అన్ని ముప్పై రెండు అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, ఒకసారి వార్తలు కూడా తెలుసుకుందాము. ఇవి చూడండి, ఇవి కూడా ఉన్నాయి, కొన్నారు అమ్మినారు తెలుసు. ఏనా అమ్మినారా అయినా? ఎంత ఎంతనా ఎంత జత అయ్యా?
కొన్ని పదహారు వేల ఆరు వందలు, కొన్ని పదహైదు వేల ఎనిమిది వందలు.
పదహారు వేల ఐదు వందలు, పదహైదు వేల ఎనిమిది వందలు. సో కొన్ని వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలతో అయితే కొన్నారంట ఫ్రెండ్స్. కొన్ని పదహైదు వేల ఎనిమిది వందలతో అయితే కొన్నారంట, కొంచెం చిన్న సైజు. సో ఇవన్నీ కూడా బేరం అయిపోయినాయి ప్రజెంట్. ఇక్కడ లెక్కాసారం కూడా అయిపోతా ఉంది. ఓకే, మనం దాన్ని వదులుకొని ఇంకా పక్కన అయితే ఉన్నాయి, ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ కూడా గొర్రెలు చాలా బాగానే ఉన్నాయి. ఇవి కూడా మీడియం సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లాంటి గొర్రెలు తీసుకుంటే కూడా చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే సుడితో ఉంటాయి కాబట్టి తొందరగా ఈని బాగా పిల్లల్ని గ్రోత్ చేస్తాయి. అడుగుదాం, ఏనా ఎటు చెప్పినా జతనా?
జత ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఆరు వేలనా? పిల్లలు ఏం లేవా? సో జత వచ్చేసి ఒక ఇరవై ఆరు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ సిక్స్ థౌజండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ.
బిస్పచ్చే హజార్ రూపాయలు బోల్ని జోడ ఇప్పತ್ತಾరు ಸಾವಿರ ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఇవి. సో కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది. ఇరవై ఆరు వేలు అయితే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాము వాటి ధరలు కూడా. ఇక కొంతమంది అడుగుతూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ లాస్ట్లో అన్నీ కూడా గొర్రెలే ఉంటాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇవి ఎంత చెప్తారు చెప్తా ఒకసారి. సో బెంగళూరు నుంచి చాలామంది వస్తుంటారు, కర్ణాటక కింద జాస్తి పడతారు. ఇವರು కూడా కర్ణాటకరే.
ಸಾರ್ ದೂರ ಆಗ್ತದೆ ಕುರಿ ಲುಕ್ಸಾನ ಕ್ಯಾಶ್
ನೋಡೋಣ,
ಇಪ್ಪತ್ಮೂರು ಸಾವಿರ ತಕ್ಕು. ಏಯ್ ಅತ್ತ ಏಯ್ ಏಯ್ ಇಟ್ರಾ ಸಣ್ಣಪ್ಪ కాదు
చూద్దాం ఒకసారి వీటి ధర ఎట్లా చెప్తారు అనేది.
చూడత్తా.
ఎట్లా చెప్తాను నా జత నేను?
ఎన్ని ఇవాళ ఇవి ఇరవై నాలుగు వేలతో చెప్తాను నాయన.
సో జత వచ్చేసి ఇరవై నాలుగు వేలతో అయితే చెప్తారు ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇరవై నాలుగు వేలు మాత్రమే ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಚ್ಚಾರು ಸಾವಿರ రూపాయలు బోల్రించాడా. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వరదలు కూడా. ఒకసారి ఈ గొర్రెలు చూడండి. ఈ గొర్రెలు అన్నింటిలోకెల్లా చాలా మంచిగా కనిపిస్తున్నాయి, బాగుంటాయి గొర్రెలు. ఒకసారి చూస్తూ ఉన్నాను, అన్నీ కూడా చూపిస్తాను, తిరుగుతూ ఉన్నాను అన్నీ కూడా. చూడొచ్చు గొర్రెలు చూడండి ఎట్టుండవు ఒకసారి. లడ్డు ఎట్టుండే భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ గొర్రెలు చూడండి, ఎక్దమ్ భలే ఉన్నాయి. ఒకసారి ఇటు ధర ఎంత చెప్తారో అన్నగారు అయితే ఇక్కడ ఉన్నారు, అడుగుదాము. చాలా బాగుంటాయి గొర్రెలు. ఏనా ఎట్లా చెప్తానన్నా జతనా?
ఇవి ఇరవై ఆరున్నరకు చెప్తాను అబ్బా.
ఇరవై ఆరున్నర. సో ఇవి జత వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలతో అయితే చెప్తారు friends. Twenty six thousand five hundred, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಚ್ಚೆ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, తగ్గించుకోవడం ఉంటుంది. సో కాకపోతే గొర్రెలు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా పక్కనైతే చాలా ఉన్నాయి, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధర కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఇవన్నీ కూడా ఇంకా బేరం జరుగుతూ ఉంటాయి. మనం మధ్యలో పోతే కొద్దిగా డిస్టర్బ్ అయినట్టు ఉంటుంది. ఒకసారి ఈ గొర్రెలు చూడండి చూపిస్తాను. వీటి పక్కన చూడండి, ఇంకా కట్ట అయితే ఉండదు అనమాట. ఇవి మరీ అంతేం లేదు, కొద్దిగా మీడియం ముసలిగా ఉన్నాయి కొంచెం కొంచెం. ఇవి నాకు తెలిసి ఒక పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చెప్తా, చూద్దాం ఒకసారి. ఎట్లా చెప్తున్నా జత?
రాజా
అయినా బాగా ఎట్లా చెప్పినా జతనా?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. సో జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తారు ఫ్రెండ్స్ ఇవి, ట్వంటీ సెవెన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్రించడం. సో ఫిక్స్డ్ అయితే ఇంకా ఫ్రెండ్స్, ఇవి కూడా కొద్దిగా తగ్గించుకుంటారు అనమాట. మొత్తం అన్ని కూడా ఒక యాభై దాకా అయితే ఉంటాయి, చాలా బాగానే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి తెలుసుకుందాం. ఏనా మొత్తం నలభై ఆరు ఉన్నాయి ఇవి.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఆ పక్కన ఉండే పక్కన. ఈ లాస్ట్లో ఇంకా కొన్ని కట్టలు అయితే చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం. గొర్రెలు చూసుకోవచ్చు. ఇది గొర్రెలు, ఇది గొర్రెలు, ఇది గొర్రెలు, ఇవన్నీ కూడా గొర్రెలే అనమాట. కనపడే అన్నీ కూడా గొర్రెలే, అన్నీ కూడా గొర్రెలే. లాస్ట్ ఈ కట్ట చూపించి మీకు ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను. సో కొన్ని కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని అన్నీ సూడుతూ ఉన్నాయి. అడుగుదాం, పెద్ద ఆయన ఆ పక్కన్నాడు, జత ఎట్లా చెప్తారు అట్లాగే మొత్తం ఎంత ఉన్నాయని. గొర్రెలు చూడండి ఎట్టున్నాయో, లడ్డు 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 అన్నట్టున్నాయి. మళ్ళీ ఏం పెద్ద అయినా ఎట్లా చెప్పారు పా జత ఇవి? ఎట్లా చెప్పినా అందాజుకి ఎంత చెప్తారు?
వాళ్ళే. ఇరవై వేలు చెప్తుండారు.
ఇరవై వేలు. సో జత వచ్చేసి ఒక ఇరవై వేలు చెప్తారు ఫ్రెండ్స్. ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్ కదా. సో గొర్రెలన్నీ కూడా చూడండి చాలా బాగానే ఉన్నాయి. ఇరవై వేలు చెప్తారు, ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇంకా ఈ వీడియో అయితే ఏం చేద్దాము. సో ఇక్కడ ఉన్నాయి అడగదాము, బట్ కాకపోతే ఏం చేద్దాం ఫ్రెండ్స్, చూద్దాం, అడుగుదాం. ఇక్కడ చూడండి, మీకు చూపించి ఏం చేస్తాను. ఇక్కడ కూడా ఉండి కొన్ని గొర్రెలు అయితే బాగున్నాయి అన్నమాట. సరే, వీటి పక్కన ఇంకా పెద్ద కట్ట అయితే ఒకటి ఉన్నది, చూద్దాం. ఇవి ఇంకా కొంచెం చిన్న సైజు అనేవి ఉన్నాయి గొర్రెలన్నీ కూడా. వీటి ధర ఎంత చెప్తారో అడుగుదాము, ఎందుకంటే ఇవి గ్రోతింగ్ ఇప్పుడిప్పుడు ఇంకా పైకి వస్తున్నటువంటి గొర్రెలు చిన్న చిన్నవి. ఏనా ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తారు?
జత అబ్బా చెప్తా చూడ,
మీ అందాజుగా చెప్పారా మళ్ళా?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. సో జత వచ్చేసి ఒక ఇరవై మూడు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బస్ तीन హజార్ రూపాయలు బోల్ చూడ. ఇంకా గ్రోతింగ్ చాలా గ్రోతింగ్ పుట్టలు కాబట్టి.
అతను వీడియో తీసి రేటు కనుక్కో.
Okay friends.